జిఎంసి ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంను రానున్న కాలంలో అత్యాధునిక వసతులతో కూడిన క్రీడా కేంద్రంగా అభివృద్ధి చేస్తామని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. గురువారం స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో నెల రోజుల పాటు జరగనున్న సమ్మర్ క్యాంపును నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ గత ఇరవై ఐదేళ్లుగా స్టేడియంలో సమ్మర్ క్యాంపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, క్యాంపులో శిక్షణ పొందిన వారు భవిష్యత్తులో ఉత్తమ క్రీడాకారులుగా తయారయ్యారన్నారు. శిక్షణలో ప్రతి ఒక్కరూ అంకిత భావంతో నేర్చుకోవాలని, త్వరలో స్టేడియం సమగ్రాభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గుంటూరు నగరపాలక సంస్థ ఎన్టీఆర్ municipal stadium swimming pool society ఆధ్వర్యంలో మే ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు సమ్మర్ కోచింగ్ క్యాంపు జరుగుతోందని, ముగింపు ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామన్నారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు క్యాంపు జరుగుతోందని, క్యాంప్లో athletics, basketball, skating, tennis, shuttle badminton, chess, yoga, ధ్యానం, టేబుల్ టెన్నిస్, స్విమ్మింగ్ అంశాల్లో శిక్షణ ఇస్తారన్నారు. నెల రోజుల శిక్షణ అనంతరం జరిగే క్యాంపు ముగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్లు, బహుమతులు అందిస్తామని తెలిపారు.